ఈ కలియుగంలో మనుషుల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య అప్పు. ప్రతి ఒక్కరూ అప్పు చేస్తూనే ఉంటున్నారు. అప్పు లేకపోతే వారిని ధనవంతులుగా పరిగణలోనికి తీసుకోవచ్చు. నిత్య జీవితంలో అందరికీ అప్పు అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. అప్పు చేసేటప్పుడు అందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏముంది కొంతకాలానికి డబ్బు వస్తుంది, ఆ అప్పును వెంటనే తీర్చేయొచ్చు అని ధీమాగా అప్పు చేస్తాం. కానీ అలా కలిసి రాకపోవటంతో డబ్బులు చేతికి రావు. కనుక ఈ అప్పు తీర్చటం కోసం మరొక అప్పును చేయవలసి వస్తుంది. ఇలా ఒక అప్పు కోసం ఇంకొక అప్పు చేసుకుంటూ అప్పుల మీద అప్పులు తీసుకొని తీర్చలేక బాధపడుతూ ఉంటే ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారం చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిష్కారాన్ని వ్యాపారం చేసేవారైనా సరే, పెద్ద బిజినెస్లు చేసేవారైనా సరే, ఇంటి దగ్గర ఉండేవారైనా ఎవరైనా సరే చేయవచ్చు. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. మేము అప్పుల వలన బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని భావించేవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని ప్రతి గురువారం నాడు మర్చిపోకుండా శ్రద్ధగా ఈ పని చేయండి. మీకు ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ పరిహారం ఎంతో చక్కటి ఫలితాలను తెస్తుంది. ఎటువంటి వారైనా సరే ఈ చిన్న పని చేసి అప్పుల బాధ నుండి బయటపడవచ్చు. ప్రతి గురువారం నాడు ఉదయమే నిద్రలేచి సూర్యోదయానికి ముందే శుభ్రంగా స్నానం చేయండి. ఆ తరువాత శుభ్రమైన వస్త్రాలను ధరించి మీకు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. అది మీ ఇష్టదైవం ఆలయమైనా సరే పర్వాలేదు. వెంకటేశ్వర స్వామి ఆలయం, వైష్ణవాలయం, అమ్మవారి ఆలయం, ఇలా ఏ ఆలయమైనా సరే పర్వాలేదు. భక్తి అనేది ప్రధానం. ఆలయానికి వెళ్ళిన తరువాత స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడే ఒక అరగంట పాటు కూర్చొని స్వామివారికి మీ కష్టాలను చెప్పుకోండి. స్వామి, నా సమస్యలను భరించలేకపోతున్నాను, నాకు నువ్వే దిక్కు స్వామి అని చెప్పుకోండి. అలా గుడిలో ప్రశాంతంగా కూర్చొని స్వామివారిని భావన చేసుకుంటూ మీ కష్టాలన్నిటినీ చెప్పుకోండి. ఇలా చేసిన తరువాత హుండీలో మీకు కలిగినంత వెయ్యండి. ఒక రూపాయి వేసినా చాలు, ఆ తండ్రి ఎంతో సంతోషిస్తాడు. గుడి నుండి బయటకు వచ్చేటప్పుడు అడుక్కునే వారికి మీరు ఏమి ఇవ్వగలిగితే అది ఇవ్వండి. డబ్బులు ఇస్తాను అంటే ఇవ్వండి, లేదు తినడానికి ఏమైనా ఇస్తాను అంటే ఇవ్వండి, వారికి బట్టలను ఇస్తాను అంటే బట్టలను ఇవ్వండి. అసలు నా దగ్గర స్తోమత లేదు అంటే ఒక్క రూపాయి ఇవ్వండి చాలు. మీకు ఎంతో పుణ్యం కలిసి వచ్చి మీ అప్పులన్నీ నెమ్మది నెమ్మదిగా తీరిపోతూ ఉంటాయి. కనుక అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి గురువారం నాడు ఇలా చేసి ఆ సమస్యల నుండి బయటపడి సంతోషంగా జీవించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.